ఎలాంటి అభ్యంతరాల్లేని ప్రభుత్వ భూముల క్రమబద్ధీకరణ కోసం అర్హులైన వారు దరఖాస్తు చేసుకోవాలని ప్రభుత్వం సూచించింది. గ్రామ, వార్డు సచివాలయాలు, మీ సేవా కేంద్రాల్లో దరఖాస్తులు స్వీకరిస్తామని భూ పరిపాలనా ప్రధాన కమిషనర్ జయలక్ష్మి తెలిపారు. ఇటీవల ప్రభుత్వం జారీ చేసిన జీవో ముప్పైలో పేర్కొన్న నిబంధనల మేరకు దరఖాస్తులను ఈ ఏడాది డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ వరకు స్వీకరిస్తామన్నారు. రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ పదిహేను ముందు జరిగిన ఆక్రమణలకు సంబంధించిన దరఖాస్తులు మాత్రమే స్వీకరిస్తామని స్పష్టం చేశారు. వీటి వెంట రుజువు పత్రాలు సమర్పించాలన్నారు. లబ్ధిదారులకు పట్టా, కన్వేయన్స్ డీడ్ అందజేసిన రెండేళ్ల తర్వాత యాజమాన్య హక్కులు జారీ చేస్తామన్నారు. క్రమబద్ధీకరణ పట్టాలను మహిళల పేరుతో ఇస్తామన్న ప్రభుత్వం నూట యాభై గజాల వరకు ఉచితంగా క్రమబద్ధీకరిస్తామని వెల్లడించింది. ఆక్రమిత భూమి నూట యాభై గజాలపైన ఉంటే చెల్లించాల్సిన ఫీజు వివరాలు గ్రామ లేదా వార్డు సచివాలయాల ద్వారా తెలుసుకోవచ్చని అధికారులు తెలిపారు. లేఅవుట్ స్థలాలు, కాలువలు, నదీ ప్రవాహ గట్లు, మాస్టర్ ప్లాన్, జోనల్ ప్లాన్లో నిర్దేశిత స్థలాలు, జలవనరులకు సంబంధించిన స్థలాల క్రమబద్ధీకరణ ఉండదు.